ఇంకో ఇంకో వార్త ఇచ్చిండ్రు, బీసీలను బీసీలను నమ్మించి నయవంచన చేసిర్రు అని చెప్పేసి అంటాను. బీసీలను నమ్మించి నయవంచన చేసిండ్రు అంటాను. ఇప్పుడు ఒకసారి ఆలోచన చేయాలి, గత ప్రభుత్వంలో ఎంతమంది బీసీలకు పదవులు ఇచ్చిండ్రు, ఎంతమంది వాళ్ళకి ఇచ్చిండ్రు. ఈ రోజు మరి సామాన్య ప్రజల దగ్గర పోతే ఎవరు ఎవరికి అన్యాయం చేసిరో తెలుస్తా ఉంటది. ఇక్కడ ఏ ఏ పార్టీలు ఉన్నటువంటి నాయకులు ఆ పార్టీలకి వత్తాసు పలుకుతారు తప్ప నిజంగా మీ బీసీ సామాజిక వర్గాల కోసం ఏం చేసి ఏం చేసిరో చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని అడుగుతాము. మేమే సామాజిక వర్గాలను ఎవరికి ఎంత లాభం చేకూర్చిండ్రు, ఏ కుటుంబాలను మీరు మార్చగలిగిండ్రో చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు ఉండేదేమో అగ్రవర్ణ పార్టీలల్లా, మీరు మాట్లాడేదేమో బీసీ సామాజిక వర్గాల గురించి. ఎక్కడైనా సాధ్యపడతారే? విశారదన్ మహారాజు కాళ్లకు చెప్పులు అరిగేటట్టు తిరిగి బీసీ ఎస్టీలు ఎస్సీలు అంతా ఒకదారి పైకి వద్దారా అంటే మా వ్యవస్థ ఇది, మా కథ అంటే ఆయన గురించి ఎంతమంది ఆయన అడుగు జాడల్లో ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఎవరికి తోసినట్టు వాళ్ళకు సంఘం పెట్టుకొని ఈ అదంతా పోయి వేరే వేరే పార్టీలకు వత్తాసు పలుకుంటా మీ యొక్క భావజాలం బాగుపడుతుంది. ఇప్పటికైనా మేల్కొని బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒకతాడిపైకి వచ్చినప్పుడు మాత్రమే బీసీలను నమ్మించి నయవంచన చేసిరా, ఎస్సీలను నమ్మించి నయవంచన చేసిరా, ఎస్సీలను నమ్మించి నయవంచన చేసిరా ఆలోచన లేకుండా ఎవరి పరిపాలన వాళ్ళు చేసుకుంటారు, రాజ్యాధికారంలో భాగమవుతారు తప్ప మీరు వేరే వేరే పార్టీలలో ఉండి ఆ ఆ పార్టీల యొక్క నాయకుల కనుసన్నలలో మాట్లాడుకుంటా గోడ దాటరు, ఆ గోడలనే ఉంటారు. మా నాయకుడు చెప్పింది కాబట్టి ఇదే చేయాలి ఇదే చేయాలని చెప్పేసి అంటారు. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఏకతాటిపైకి వచ్చి ఆలోచన చేయాలి. ఇంకోటి, స్థానిక ఎలక్షన్లు, ఎంపీ ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు జరగడానికి ఆస్కారం ఉన్నదని చెప్పేసి అంటా ఉన్నారు. ఇప్పటికైనా కూడా మేము మీ పార్టీలను పక్కకు పెట్టి మేము మీ సామాజిక వర్గాల వ్యక్తులను, ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను ఎక్కువ మొత్తంలో గెలిపించుకొని అప్పుడు మీ బీసీలను మాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి అప్పుడు పోట్లాడితే అర్థం ఉంటుంది. ఎందుకంటే కడుపులో మంట మండుతుంది, మనం ఉండేదో వేరే వేరే పార్టీలల్లా వేరే వేరే పార్టీలను గెలిపించడం కోసం పనిచేస్తాను, కానీ మనం గెలిపించుకునేది ఎప్పుడు, మన వాళ్ళని గెలిపించుకునేది ఎప్పుడు అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఆ బీసీ ఎస్సీ ఎస్టీలంతా మేల్కొని స్థానిక సంస్థల ఎలక్షన్లలో కంపల్సరిగా మన వాళ్ళని గెలిపించుకొని బీసీలను ఎస్టీలను గెలిపించుకొని రాజ్యాధికారం దిశగా అడుగులేయండి. అంతా ఒక కమిష్టిగా పనిచేయండి. ఒక బీసీలు అంటేనే రాజ్యాధికారం రాదు, ఒక ఎస్సీలు అంటేనే రాజ్యాధికారం రాదు, ఒక ఎస్టీలు అంటే రాజ్యాధికారం రాదు. వీళ్ళంతా ఒక కుటుంబ సభ్యులాగా ఉంటారు. ఏ ఊళ్ళలో పోయినా కూడా ఒక బీసీని ఒక ఎస్సీ అన్న అంటాడు, ఒక ఎస్సీని ఒక ఎస్టీ అన్న అంటాడు. వీళ్ళ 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 మధ్యలో బాంధవ్యాలు, బంధుత్వాలు ఉంటాయి.
అంటే కలిసి తింటారు, కలిసి ఉంటారు, కలిసి ప్రేమగా మాట్లాడుకుంటారు. మరి వీళ్ళని వీళ్ళంతా పోయి పక్క పార్టీల నుండి మమ్మల్ని మోసం చేసిరండి చేయరానే? ఇప్పటికైనా ఆలోచన చేయాలి, ప్రజలు మేల్కోవాలి. మేల్కొని బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఏకతాటి పైకి వచ్చి రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని చెప్పేసి మిమ్మలను అడుగుతా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఈ రోజు రాజ్యాంగాన్ని ఇంటింటికి పంచాలని చెప్పేసి TRnijam ఆ కంకణం కట్టుకున్నది. అతి త్వరలో మేము ముందుకు వస్తాం. మీ వంతు సహకారం మాకు అందియాలని చెప్పేసి, మీ మీ వంతు ఆలోచనలు మమ్మల్ని కదిలేయాలని చెప్పేసి, మీ సహకారం మాకు అందియాలని చెప్పేసి TRnijam నుంచి తెలియజేస్తాను. మా number nine double five zero three four two seven zero five. ఇంటింటికి రాజ్యాంగాన్ని తీసుకుపోతాం. ఇంటింటికి రాజ్యాంగం ఫలాలు అందాలంటే, రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాలు మనకు అందాలంటే రాజ్యాంగం ప్రతి ఒక్కరం చదవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరో చెప్పిన దాన్ని కాకుండా ఈ రోజు మనం హక్కులు పొందుతా అంటే ఓన్లీ రాజ్యాంగం వల్లనే వచ్చినాయి. కాబట్టి రాజ్యాంగం వల్ల ఏమేమి ఉన్నదో తెలుసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి భావిస్తాను. అది అతి త్వరలో ఇంటింటికి రాజ్యాంగాన్ని అందించడానికి మేము సిద్ధమైనాం. మీరు మాతో భాగస్వాములు కావండి, మమ్మల్ని నడిపేయడానికి మీ వంతు సహకారం అందియాలని చెప్పేసి TRnijam తెలియజేస్తాను. మీ విషయాలను మాకు కామెంట్ల ద్వారా కానీ తెలియజేస్తారని చెప్పేసి మరొకసారి రెండు చేతులు ఎత్తి TRnijam నుంచి అడుగుతాను ఉన్నాను.